Man of masses Junior NTR Koratala Siva కాంబోలో తెరకెక్కుతున్న లేటెస్ట్ చిత్రం devara. సెప్టెంబర్ 27వ తేదీన రిలీజ్ కాబోతున్నటువంటి ఈ చిత్రానికి సంబంధించి రీసెంట్గా థర్డ్ సింగిల్ను విడుదల చేయడం జరిగింది. ఆ యొక్క థర్డ్ సింగిల్ మాత్రం కొరమేను నిన్ను కోసుకుంటా ఇయ్యాల అంటూ సాగే ఈ యొక్క లిరిక్స్ అద్భుతమని చెప్పాలి. రామజోగయ్య శాస్త్రి గారు రాసినటువంటి ఈ యొక్క సాంగ్ను మాత్రం అనిరుద్ రవిచంద్రన్ అద్భుతంగా తన యొక్క ఫాస్ట్ బీట్ కంపోజ్ తోటి అదరగొట్టేశారని చెప్పాలి. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే శేఖర్ మాస్టర్ గారి యొక్క కొరియోగ్రఫీ అదిరిపోయిందని చెప్పాలి. ఇక Jr ntr గారు డ్యాన్స్ వేయడంలో ఇక వేరే లెవెల్ అని చెప్పాలి. ఇక ఎన్టీఆర్ డ్యాన్స్కు పెట్టింది పేరు అని చెప్పాలి. ఇక తన యొక్క డైలాగ్ డెలివరీ కానీ డ్యాన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అలవోక చేయగల సత్తా Jr ntr గారికి ఉంది. మరి అలాంటిది కొరమేను నిన్ను కోసుకుంటా ఇయ్యాలంటూ సాగే ఈ యొక్క సాంగ్ మాత్రం ఆద్యంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. ఇప్పటికే దాదాపు 30 మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకుని టాప్ ట్రెండింగ్లో కొనసాగుతున్న ఈ యొక్క సాంగ్ను మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వీక్షిస్తున్నటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. ఇక PM Modi గారికి Jr ntr అంటే అమితమైన ఇష్టమని, అదేవిధంగా అతని యొక్క నటన కానీ, అదేవిధంగా తన తాతగారు పేరు నిలబెట్టగల సత్తా గల వ్యక్తి Jr ntr అని పలుమార్లు ప్రశంసించలు కూడా జరిగింది. మరి అలా ప్రశంసించినటువంటి నరేంద్ర మోడీ గారు స్వయంగా Jr ntr గారి యొక్క devara చిత్రానికి సంబంధించిన యొక్క థర్డ్ సింగిల్ లైవ్లో వీక్షిస్తున్నటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడమే కాకుండా Jr ntr గారి యొక్క నటన పైన, అదేవిధంగా అతని యొక్క డ్యాన్స్ పైన, అతని యొక్క తేజస్సు, అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని, devara చిత్రం ఎన్నో రికార్డులు బద్దలు కొట్టడంలో ఎలాంటి సందేహం లేదని సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. ఇక మోడీ గారికి సంబంధించి Jr ntr గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడంతో ఈ వీడియో తెగ వైరల్ అవుతూ ఉంది.